విశ్వం లక్ష్మతి గారు ఏమంటున్నారో విన్నావా విన్నాను మామయ్య అంతా విన్నా ఆయనకు మన కష్టం కానీ తన కన్న ఇష్టం కానీ ఏమీ అక్కలేదు డబ్బు కావాలి ఎన్ని పాపాలైనా చేసి అది సంపాదించి పెట్టడానికి ఒక తెలివైన గుమస్తా కావాలి అంతే ఒరే నువ్వెంత దుఃఖంలో ఉన్నా ఎదటి వాళ్ళకు దుఃఖం కలిగించకూడతారా కాదులే రే ఆయనకి ఇప్పటికే కావాల్సినంత డబ్బు ఉంది డబ్బు పారేస్తే నీకన్నా తెలివైన గుమాస్తాను ఎందరో దొరుకుతారు కానీ ఏమీ లేని నీకు ఉన్న ఆస్తిని కన్న కూతురు నీ ఇస్తానంటున్న ఆయన గొప్పతనాన్ని చూడరా తెల్లనివన్నీ పాలనుకునే నీకు ఇలాంటివన్నీ అర్థం కవలేమయ్య అర్థమై నువ్వు చేసేది ఏమిటయ్యా సన్యాసం పుచ్చుకోవటమేనా పిచ్చివాడు సుశీల కూడా నిన్నెంతగానో ప్రేమించింది కానీ నీకోసం బతక్ నాయన లేదు ఆమె పని ముగిసింది ఆమె వెళ్ళిపోయింది కానీ నీ కర్తవ్యం ఇంకా మిగిలిందిరా నాయనా అందుకోసం నువ్వు బతుకున్నావు అందుకు ఫలితంగా బ్రతుక్కు దూరంగా పారిపోవటమేనా చెప్పు కాదులే మామయ్య ఇందులో చాలా సాధక బతికాలి నా మాట మాట లేదు మంతి లేదు నేను చెప్పినట్టు మామయ్య ఇలా చేస్తే నేను సుశీలకు ద్రోహం చేసిన వాడిని అవుతాను ద్రోహ్ భర్త దేశ తిరుగుతూ ఉంటే తన బిడ్డకు తల్లితో పాటు తండ్రి కూడా లేకుండా పోతే సుశీల ఆత్మకు శాంతి కలుగుతుందా మామయ్య నా బిడ్డ ఆత్మశాంతి కోసమైనా నిన్ను పాడు కానివ్వండి రా పెద్దవాణ్ణి ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకో ఇంటి ముందు వచ్చిన నీ వెంటబడి తరమే ఇక రాదో బాబు కాదన్నావు నన్ను చంపుకుతున్నంత ఒట్టు మళ్ళీ నీ మొహం నాకు చూపించు మా నాన్నను మోసగించి నేను రెండో పిల్లలు చేసుకున్నారా కాదు మీ నాన్నే చేశారు అబద్ధం సత్య స్వర్గాన ఉన్న మా నాన్న మీద ఎందుకు నిందలు వేస్తారు ఇప్పుడు మా నాన్నే కనుక బ్రతికుంటే ఇలా చేసినందుకు మిమ్మల్ని మెడబట్టించేవాడు దానికోసం అయితే ఆయన బ్రతికి రానక్కలే నేనే వెళ్తున్నాను ఆయన ఆస్తిని కీర్తిని అన్నిటినీ నువ్వే నెత్తిని కట్టుకుని ఊరేవు అవును బాబు నువ్వు రమ్మన్నావుగా అందుకని వచ్చేసాను మళ్ళీ వెళ్ళిపోతావు వెళ్ళను మొన్న వెళ్ళిపోయావుగా లేదు బాబు ఇక వెళ్ళదు ఎప్పుడూ మనవడితోనే ఉండిపోదామని వచ్చారు మన ఇంట్లోనే ఉంటారండి అమ్మా అంతట అదృష్టమా బాబు శ్రీమంతులు ఈ పేద కొంపుల్లో ఉంటారా తాతయ్య నీతో పరిహాసాలు నేను కదా మొదటి నుంచి భగవంతుడే నాతో పరిహాసం జీవితంతో దాగుడు ముతలాడుతున్నాడు అది అందరికీ అర్థమయ్యే విషయం శంకరం శంకరంబాబు ఎక్కడమ్మా మీద వెళ్ళిపోయారు కొట్టిదేనండి ఏదో పని మీద వెళ్ళారు వస్తారు అలాగా సరేనమ్మా అయితే మళ్ళీ వస్తా బాబు తాతయ్య అమ్మా తాతయ్య వెళ్ళిపోతున్నారు వెళ్ళని బాబు తాతయ్య నాతోనే ఉండాలి మళ్ళీ వస్తాగా బాబు అమ్మా వారు తండ్రి కోసం వీడు తాత కోసం ఎప్పుడో రాకపోరని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు వీడు మీరే తాత అనుకుంటున్నారు మీరు అలా ఆశ పెట్టవలసింది కాదు వచ్చేసారు ఇంకే వారి తాతగారే నీకు ఆహ్వానం అధికారం ఉంచారు వారు మీకు ఇంటి తలుపులు తెరిచే ఉంచారు ఆ తలుపులు మూయను లేదు ఇది వారి తాతగారు ఉండే గది వారి నాన్నగారు వస్తారు ఈ గదిని అలాగే ఉంచాం మీరిక్కడే ఉండొచ్చు అవును మీరు మా తండ్రి వంటి వారు తాత మనవాళ్ళు కబుర్లు చెప్పుకుంటూ ఉండండి నేను స్నానానికి ఏర్పాట్లు ఇవి చేస్తాను